Telugu రాష్ట్రాల్లో 3 రోజుల పాటు ముచ్చటగా జరుపుకునే పండుగ sankranthi. ఇందులో bhogi, sankranthi పండుగలకు తర్వాత రోజున కనుమ పండుగ వస్తుంది. పల్లెల్లో కనుమ పండుగను వైభవంగా జరుపుకుంటారు. పంట పనుల్లో గల అనుబంధాన్ని sankranthi పండుగ ఆవిష్కరిస్తూ ఉంటుంది. మరి కనుమను పశువుల పండుగ అని ఎందుకంటారు? ఈ కనుమ రోజున పండుగను ఎలా జరుపుకుంటారనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. కనుమను పశువుల పండుగగా వ్యవహరిస్తారు. పశువులు మన జీవనాధారమైన అన్నం అనే అమృతోత్పాదన కారకమైన కృషి వ్యవస్థకు మూలాధారమని గుర్తించి వాటి పట్ల కృతజ్ఞతను వ్యక్తపరచడం కనుమ విధి. కనుమ రోజు ఎటువంటి ఆర్భాటాలు లేకుండా పూజాధికాలు పశువుల అలంకరణకు సన్నద్ధమవుతారు. పశుశాలలు శుభ్రం చేసుకుని పశువుల కొమ్ములకు రంగులు వేసి వాటిని బంతిపూల మాలలతో అలంకరించి అవి క్షేమంగా ఉండాలని, వాటి సహకారంతో బతుకు భాగ్యంగా పండాలని కోరుకుంటారు. కనుమనాడు వరికంకుల తోరణాలను గట్టడం సాంప్రదాయం. పంటలను రక్షించి సహకరించే జంతు జాతికి కృతజ్ఞతను వ్యక్తం చేస్తూ సుహృద్భావనలను పెంచేది కనుమ పండుగ. పంటలు చేతికి అందటంలో తమకు సహాయపడిన పశుపక్షాదులను పూజిస్తారు. సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను పూజించి ప్రేమగా చూసుకునే రోజు ఇదే. మానవ మనుగడకు సహకరించే పశుపక్షాదులకు కృతజ్ఞతలు చెల్లించుకునే మహత్తర పర్వం కనుమ. నెల రోజులు వాకిట్లో అందమైన ముగ్గులతో అలంకరిస్తారు. కానీ ఈ కనుమ రోజున మాత్రం రథం ముగ్గు వేసి ఆ రథాన్ని వీధి చివరి వరకు లాగినట్టుగా ముగ్గు వేస్తారు. దీని అర్థం సూర్యుడు తన దిశను మార్చుకున్న మొదటి రోజు అని తెలుస్తుంది. కనుమ రోజు మినుములు, గారెలు చేసుకుని తింటారు. పుట్టింటికి వచ్చిన ఆడపిల్లలు, అత్తింటికి వెళ్లిన అల్లుళ్ళు కూడా కనుమ రోజు తిరుగు ప్రయాణం అవ్వరు. అందుకే కనుమ నాడు కాకి కూడా కదలదని సామెత. ఈ విధంగా 3 రోజుల పాటు ముచ్చటగా జరుపుకునే మూడో రోజు అయినా కనుమని పశువుల పండుగ అని అంటారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.